హ్మ్.
ఈ ట్రిప్ తెలుగుదేశాన్ని ఓడించడానికి అవసరమైన jagan తో చేతులు కలిపే రకాల వాళ్ళు.
హ్మ్.
అది కులపరమైనటువంటి విపరీతమైనటువంటి ఫీలింగ్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ.
హ్మ్.
అసలు వాళ్ళకి వాళ్ళు చెప్పినట్టు కోస్తే గనక కుల రక్తమే వస్తుంది అక్కడ.
హ్మ్.
ఆ స్థాయిలో ఉండే మనస్తత్వం ఉన్నోళ్ళు ఉన్నారు.
హ్మ్.
అది చాలా డేంజరస్ బ్యాచ్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కనుక ఎదురు తిరిగితే ఆర్థిక పరమైనటువంటి మూలాలు దెబ్బతింటాయి. గ్రౌండ్ లెవెల్లో ఏదైతే సామాజిక వర్గ ఈక్వేషన్స్కి ఇబ్బంది రాకుండా ముందు జాగ్రత్తగా, లేదయా మీకు జరుగుతున్న ప్రచారం వేరు, వాస్తవంగా ఇస్తున్నది మనం ఏమి ఇవ్వట్లేదు ముఖ్యమంత్రి పదవి, ఈవెన్ డిప్యూటీ సీఎం అయినా సరే నాన్న బిగించే నాన్న చెప్పింది వాళ్ళకే, అంటే అప్పుడు చెప్తా అప్పుడు ఏదో డిసైడ్ చేస్తారులే అనేటువంటి రూట్లో అర్థమయ్యేలా చెప్పాడు అతను.
హ్మ్. అంటే తమ వర్గానికి న్యాయం చేయాలనో, తమ ఓట్ బ్యాంక్ కాపాడుకోవాలనో చేసే
తమ వర్గానికి సంబంధించిన కన్ఫ్యూజన్ని తీర్చాడంతే.
కానీ ఇక్కడ ఆహ్, గ్యాప్ పెంచలేదా జనసేనకి, టీడీపీకి?
ఎందుకు గ్యాప్ వచ్చింది? పవన్ కళ్యాణ్కి తెలియదా విషయం? పోనీ జనసేన వాళ్ళు ఎవరన్నా తర్వాత రివోల్ట్ అయిపోయారా? ఒకళ్ళిద్దరు మాట్లాడారంతే.
హ్మ్.
టోటల్గా ఎందుకు రివోల్ట్ కాలా? వాళ్ళకి తెలియదా విషయం?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అందరికీ తెలుసు, అభిమానులకు సంబంధించిన వాళ్ళకి కూడా తెలుసు పవన్ కళ్యాణ్ సీఎం పదవి ఏం ఆశించట్లేదు, ముందు jagan దించేద్దాం అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ ఇచ్చినటువంటి రూట్ ఏంటి? మనం చంద్రబాబును ఓడించకూడదు, jagan ఓడించాలి.
హ్మ్.
jagan ఓడించేస్తే రేపు పొద్దున్న jagan ప్లేస్ అంతా వాళ్ళ కార్యకర్తలు అందరూ అల్లాడిపోతారు. jagan ఓడిపోగానే రేపు పొద్దున అతను జైలుకి వెళ్ళిపోతాడు, ఆ తర్వాత నా పార్టీకి ఎవరు దిక్కుండరు, అప్పుడు వాళ్ళందరూ మన దగ్గరికే వస్తారన్నటువంటిది వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్.
హ్మ్.
సరే, వాళ్ళు కుర్రోళ్ళు కాబట్టి వాళ్ళు నమ్ముతారు.
హ్మ్. రాజకీయ రహస్యాలుండవా రాజకీయాల్లో? వాటిని లోకేష్ గారు బయట పెట్టేస్తే రేపొద్దున్న ఇబ్బ ఇబ్బంది కాదా?
ఏముంది అందులో రహస్యం ఏంటి? కొండ మీద గోల ఏంటంటే అదేదో కొలపాల రహస్యం అన్నట్టు ఇందులో రహస్యం ఎందుకు ఉండాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లోపల పిలిచి చెప్పచ్చుగా, ఎందుకని చెప్పి లిస్టులు రిలీజ్ చేస్తున్నాడు సైలెంట్గా వాళ్ళకి.
హ్మ్. హ్మ్.